వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నంత కాలం అభివృద్ధి సంక్షేమం పట్టని ఆ మంత్రి నేడు అవినీతి ఆరోపణలతో తన సొంత నియోజకవర్గం మారి మన కొండేపి నుండి పోటీకి దిగి మీకు అండగా ఉంటా అంటూ మాయమాటలు చెప్పి తాయిలాలు పంచుతున్నారు. ఇవన్నీ పట్టించుకోవద్దు. ఇంకా మనకి 50 రోజులు మాత్రమే సమయం ఉంది. మన నియోజకవర్గం అభివృద్ధి, మన యువత భవిష్యత్ కోసం మనందరం కలిసికట్టుగా పనిచేద్దామంటూ రాష్ట్రంలో కొండేపి నియోజకవర్గం గెలుపు ఒక మైలురాయిగా ఉండాలి. మీకు అండగా మీ దామచర్ల సత్య కుటుంబం ఎప్పుడూ ఉంటుంది అని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య పిలుపునిచ్చారు. మన గ్రామానికి మన సత్యన్న కార్యక్రమంలో భాగంగా టంగుటూరు మండలంలోని వివిధ గ్రామాల ఆత్మీయ సమావేశంలో పాల్గొని మాట్లాడిన దామచర్ల సత్య,
అని చెప్పి మీ అందరికీ కూడా మనం చేసుకుంటూ, అందరూ కూడా సమిష్టిగా కృషి చేయాలని చెప్పి మీకు మనం చేసుకుంటూ, ఈ అవకాశం సందర్భం కల్పించిన సభకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాగేంద్ర ప్రభాకర్ గారు.
గర్వంగా చెప్తున్నాను నేను ఈ సందర్భంగా, మనం ఏ రాష్ట్రానికి పోయినా కూడా తెలుగు వాడి మీద ధైర్యంగా గుడి మీద చేయొచ్చుకొని చెప్పగల ధైర్యం ఇచ్చింది ఒక నందమూరి తారక రామారావు అని. అభివృద్ధి పదంలో తీసుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి.
కారుమంచి గ్రామంలో ఆత్మీయ సమావేశం నిర్వహించుకొని ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన మండల పార్టీ అధ్యక్షుడు కామని విజయ్ కుమార్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు మన మండల నియోజకవర్గ సీనియర్ నాయకులు బెజవాడ వెంకటేశ్వర్లు గారికి, ఈ గ్రామం పెద్ద ప్రభాకర్ గారికి, మన ఎస్సీసెల్ బ్రహ్మానందం గారికి, రవీంద్ర గారికి, రత్నం గారికి, శీను గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి కారుమంచి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. చాలా సంతోషం. ఇంకా ఎన్నికలు కేవలం 50 రోజులు మాత్రమే ఉంది. ఒక్కసారి మన కుటుంబ సభ్యులందరినీ కలిసి రేపు జరగబోయే ఎన్నికల్లో మనం ఒక రాక్షసుడి పైన పోరాడుతున్నాం. కొంచెం అందరూ తలా ఒక చెయ్యేసి ఈ రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని మనందరం కష్టపడి గెలిపించాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని కూడా తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ నియోజకవర్గం, ఈ గ్రామం చూసుకుంటే 2014లో ఈ గ్రామం మనకి 550 ఓట్లు మైనస్.
చాలా సీరియస్గా తీసుకొని ఈ గ్రామం మనం ఎట్టి పరిస్థితిలో ఇంత మైనస్ నుంచి మనం తగ్గించాలి, ముఖ్యంగా అన్ని వర్గాల ప్రజల్ని మనం అభివృద్ధి చేయాలి, ఈ ఎస్సీ కాలనీలు అన్నీ అభివృద్ధి చేయాలని ఒకరోజు 2014లో మండల పార్టీ నాయకులు, ఎమ్మెల్యే గారు అందరం ఎస్సీ కాలనీలో ఇంటింటికి తిరుగుతూ ఉన్నాం. కరెంటు లేదు, రోడ్లు మోకాళ్ళ లోతున్న రోడ్లు, మొత్తం బురద. ఆ రోజు ఎమ్మెల్యే గారిని అడిగా, నువ్వేం చేస్తావు నాకు తెలియదు, మనం అర్జెంటుగా ఎస్సీ సప్లైన్లో పెట్టి మనం రోడ్లు వేయాలి, రోడ్లు వేసిన తర్వాత మళ్ళీ కాలనీకి రావాలన్నాం. సుమారు ఈ గ్రామానికి 14 to 19 మనం ఖర్చు పెట్టింది 8 కోట్ల రూపాయలు. అది తెలుగుదేశం పార్టీకి ఉన్న చిత్తశుద్ధి. 550 ఓట్లు మెజార్టీ వచ్చింది, మనకు ఓట్లే లేదు, ఈ గ్రామానికి మనం ఏం చేయకూడదు అనే బాధ్యత మనది కాదు. మనం ఓట్లు వేసినా వేయకపోయినా మన హయాంలో ఈ మనం ఒక అభివృద్ధి చేసాము అని చూపించాల్సిన ఉదాహరణ కారుమంచి గ్రామం అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ గ్రామంలో చూసుకుంటే సిమెంట్ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డొంక రోడ్లు కానీ మేజర్ తెలుగుదేశం ప్రభుత్వంలోనే మనం చేసాం. అలాగే ఎస్సీ సప్లాన్లో చాలామందికి ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అనేక అభివృద్ధి కార్యక్రమాలకి మారుపేరు తెలుగుదేశం పార్టీ. ఈరోజు 19లో అంత పెద్ద సునామీలో కూడా మీ గ్రామం తెలుగుదేశం పార్టీకి చాలా అనుకున్న దానికంటే బాగానే చేసినందుకు ముందుగా మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఒక నాయకుడు కష్టపడితే వచ్చే ఫలితమే కారుమంచి అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మండల పార్టీ నాయకులు కానీ, గ్రామ పార్టీ కానీ అందరూ దీని మీద కారుమంచి అంటే ఒక ప్రత్యేకమైన ప్రేమ, అభిమానం ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నా. అంత వేవులో కూడా మనం ఎమ్మెల్యే స్వామి గారిని గెలిపించుకోవడం జరిగింది. ఈ 5 సంవత్సరాల్లో నలుగురు ఇన్ఛార్జీలు మారారు. ఒక్క తట్ట మట్టన మన గ్రామానికి వేశారని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు వాళ్ళకి కేవలం అధికార దాహం తప్పితే ఏమీ లేదు. మనం మనిషి ఉన్నా లేకపోయినా అభివృద్ధి చేయాలని తపంతో ఉన్న నాయకత్వం ఇక్కడ ఉంది, తెలుగుదేశం పార్టీ నాయకత్వం అని కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో పెట్టి జగన్మోహన్ రెడ్డి పైశాచిక ఆనందం పొందడం తప్పితే ఆ కేసులో ఇంచందు కూడా ప్రూవ్ చేయలేకపోయారు. మళ్ళీ రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ రాష్ట్రం బాగు కోసం మళ్ళీ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మంచి మెజార్టీతో కూడా గెలవబోతా ఉన్నాడు. అలాగే యువత ఒక్కటంటే ఒక పరిశ్రమ తీసుకొని రాలే ఈ జగన్మోహన్ రెడ్డి. గంజాయికి బానిసలు చేసి చీప్ లిక్కరు ప్రజల యొక్క ఆరోగ్యాలతో చెలగాట ఆడుతున్న ఈ జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. అలాగే మన యువ నాయకుడు నారా లోకేష్ గారు ఈ యొక్క దారుణాలు చూసి ఆంధ్ర రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేసి యువతకి నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు. తన పాదయాత్రతోటి అనేక మంది యువతను కలిసి ముఖ్యంగా ఎవరికైతే ఉద్యోగం రాలేని నిరుద్యోగులందరికీ 3000 రూపాయలు నిరుద్యోగ భృతి కింద కూడా యువగళం పాదయాత్రలో అనౌన్స్ చేయడం జరిగింది. రేపు భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ గారు తప్పకుండా మన నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకోవడానికి మనకు వెసులుబాటు ఉంది. ఈ రాష్ట్రం భవిష్యత్తులో నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చేసుకోబోతా ఉన్నాం. ఏది ఏమైనా ఈ రాష్ట్ర పరిస్థితులు మీ అందరికీ తెలుసు. పక్కన తెలంగాణ పోతే ఎంత అభివృద్ధి చెందిందో, మనకి రాజధాని కూడా లేని రాష్ట్రంగా మిగిల్చిన జగన్మోహన్ రెడ్డిని మనందరం తరిమి కొట్టాలి. ఈ దారుణాలన్నీ చూసి రాష్ట్ర అభివృద్ధి కొరకై జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు చేతులు కలిపి రేపు అటు భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థి మన ఎమ్మెల్యే స్వామి గారిని మీరు మంచి మెజార్టీతో గెలిపించాలని, అలాగే ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారి అబ్బాయి రాఘవరెడ్డి గారిని కూడా మంచి మెజార్టీతోటి మీరు గెలిపించాలని, అలాగే మొన్న మహానాడులో మన చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర పరిస్థితులు అర్థం చేసుకొని సూపర్ 6 అని 6 పథకాలు ప్రతి ఇంటికి మీరు రోజు తిరుగుతూ ఉన్నారు. ఆ ఫోటోలు కూడా నేను చూస్తూ ఉన్నా. ఇంకా ప్రతి ఒక్క ఓటర్కి అది మీరు తెలియజేసి ఎక్స్ప్లెయిన్ చేస్తే జనం ఈసారి చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. మనలో ఏమన్నా చిన్న చిన్నవి ఉంటే పక్కన పెట్టి మనం ఈ రాష్ట్ర బాగు కోసం తెలుగుదేశం పార్టీ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని ఒక తపనతోటి మీరందరూ కష్టపడండి. మీ కష్టం వెనక ఏ ఇబ్బంది ఉన్నా మీ వెనకాల దామచర్ల సత్య ఎప్పుడు ఉంటాడు, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. అలాగే మన మండల పార్టీ నాయకులు కూడా నిస్వార్థంగా పనిచేసే నాయకులు ఇక్కడ ఉన్నాం. మాకు దాచుకోవటం దోచుకోవటం ఏమీ తెలియదు. తెలిసిందల్లా ఒకటే, ప్రజా సమస్యలు ప్రజలతో జీవించడమే. కాబట్టి మీరు నిండు మనసుతోటి దామచర్ల కుటుంబాన్ని, తెలుగుదేశం పార్టీని ఆశీర్వదిస్తారని, అలాగే రాబోయే రోజుల్లో ఈ గ్రామం నుంచి మంచి మెజార్టీగా మీరు ఇస్తారని కూడా ఆశిస్తూ ప్రభాకర్ గారి నాయకత్వంలో ఈ ఊర్లో కూడా రాబోయే రోజుల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా మిగిలిపోయి అన్నీ చేసుకుందాం. 2 రోడ్లు చెప్పాడు, తప్పకుండా కారుమంచి టు కందులూరు రోడ్డు ఒకటి, కారుమంచి టు నిడమనూరు, కారుమంచి టు జీవరం సప్టాతో కూడిన రోడ్డు కూడా ఇవ్వటం జరిగింది. తప్పకుండా అవి రాబోయే 5 సంవత్సరాల్లో మనం పూర్తి చేసుకుందాం. అలాగే ప్రతి ఇంటికి కూడా కుళాయి ఇవ్వటం కూడా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. తప్పకుండా ఇవన్నీ పూర్తి చేసుకొని మొన్నే మంగళగిరిలో కూడా బీసీ సప్లైన్ కూడా మనోళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. బీసీలో 50 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఈసారి ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే బీసీ చట్టం కూడా తీసుకొని రావడం జరుగుతూ ఉంది. కాబట్టి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆలోచన చేసి ఈ రాష్ట్రం పైన పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తా ఉన్నా. ఈ నియోజకవర్గం పైన ప్రతి సందు గొంతు ఎక్కడ ఏ నాయకుడు ఉన్నాడు పేరుతో పిలవాల్సిన వ్యక్తి మన ఎమ్మెల్యే స్వామి గారు, లోకల్ నాయకుడు మన స్వామి గారిని మీరు గెలిపించాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉందని కూడా నేను తెలియజేస్తూ, చాలా తక్కువ టైంలో మేము ఒక పిలుపు ఇవ్వడంతో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన కారుమంచి గ్రామ తెలుగుదేశం పార్టీని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఇక 50 రోజులు మీరు అందరూ కష్టపడదాం, ఒక టీం వర్క్ తోటి మనం రాబోయే ఎన్నికల్ని మనం విజయంగా మలుచుకొని మంచి మెజార్టీతోటి గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
సోదరులారా, కారు నుంచి మెజార్టీ.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.